సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో నూట ఇరవై మూడు మార్కెట్ కమిటీలు రద్దు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన నూట ఇరవై మూడు మార్కెట్ యార్డుల కమిటీలను రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అవి ఖాళీ అయిన తర్వాత రాష్ట్రంలో మొత్తం నూట తొంభై ఏడు మార్కెట్ యార్డుల కమిటీలను ఏర్పాటు చేస్తామని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
తోలు తీసేస్తారు చెయ్యట్టు.
మార్కెట్ యార్డులకు పునర్వైభవం తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. కొత్త మార్కెట్ కమిటీల్లో నియమితులయ్యే చైర్మన్ పదవుల్లో అన్ని వర్గాల వారికి సముచిత ప్రాధాన్యం కల్పిస్తామన్నారు. చిన్న సన్నకారు సాగు రైతులు, పాడి రైతులు సభ్యులుగా ఉంటారన్నారు. ఈ మార్కెట్ కమిటీలకు ధరల నియంత్రణ, వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతి, ఎగుమతి వివరాలు, మార్కెట్ యార్డుల నిర్వహణ వంటి బాధ్యతలు అయితే అప్పగిస్తామన్నారు. కొత్తగా ఏర్పాటయ్యే మార్కెట్ యార్డుల పాలక వర్గాల్లో చైర్మన్, వైస్ చైర్మన్తో కలిపి పన్నెండు మంది నియమితుల సభ్యులు, ఇద్దరు అధికృత వ్యాపారులు, నలుగురు ఎక్స్గ్రేషియో సభ్యులు కలిసి ఎక్స్ అఫీషియో సభ్యులు కలిపి ఉంటారని, మొత్తం పద్దెనిమిది మంది ఉంటారని చెప్తున్నారు. పాలకవర్గం పదవీకాలం రెండేళ్లు ఉండగా వీటిని రెండు దఫాలు ఆరేసి నెలల చొప్పున పొడిగించే అవకాశం అయితే ఉందని చెప్పారు. అంటే మొత్తం మూడు సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.